పాత కాంగ్రెస్ మళ్ళీ రావాలి. ఐ పోలవరం మండలంలోని ఏ నోట విన్నా కాంగ్రెస్ మాటనే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలంలోని ఏ నోట విన్నా కాంగ్రెస్ మాటనే వినిపిస్తోంది. 50 సంవత్సరాలు దాటిన పెద్దలు తాతలు మాట కాంగ్రెస్ మాట వినిపిస్తోంది. నిజమైన పరిపాలన సాగింది అంటే కేవలం అది కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలు మాత్రమే అంటున్నారు. రైతుల కోసం, డైలీ పని చేసుకునే కూలీల కోసం ఆలోచించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని DV9 news వెళ్ళి అడగ్గా వాళ్ళ మనసులో ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. గడిచిన 10 ఏళ్ల నుంచి కాంగ్రెస్ ఈ ఆంధ్రప్రదేశ్లో కనిపించలేదు. నిజంగా ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిల పార్టీ బాధ్యత తీసుకోవడం సంతోషంగా ఉందని, అలాగే ఈ ముమ్మిడివరం ఎమ్మెల్యేగా పోటీలో ధర్మవరపు తిరగడం మరియు ఐ పోలవరం మండలంలోని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పెయ్యిల చంటిబాబు చాలా చాలా కష్టపడి కాంగ్రెస్ పార్టీని మళ్లీ ప్రజల్లోకి తీసుకుని రావడం, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో పరిపాలన చేయడానికి మంచి రోజులు వస్తున్నాయి మేము భావిస్తున్నామని ఐ పోలవరం మండలంలోని ప్రజలు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
నాకు చాలా అభిమానం. కానీ 11 సంవత్సరాలు ఏకగ్రీవంగా ఇందిరాగాంధీ పరిపాలన చేసింది. ఇప్పుడు మళ్ళీ ఏకగ్రీవంగా కాంగ్రెస్ పార్టీ వస్తుందని నా ఊహ అనుకుంటున్నాను. అది నాకు చాలా హ్యాపీగా ఉన్నది. అది
రాజశేఖర రెడ్డి గారు కూతురు షర్మిల గారు కాంగ్రెస్లో జాయిన్ అవ్వరు, తెలిసిందా మీకు విషయం?
అయితే టీవీ చూస్తుంటాను సార్, ఆవిడ కూడా బాగా చెప్తుందండి.
బాగా చేస్తున్నారా? ఓకే ఓకే ఉంటారా
ఖచ్చితంగా ఉంటాను.
కాంగ్రెస్ పార్టీకి?
కాంగ్రెస్ పార్టీ అస్తమంత పార్టీ నాది అసలు.
ఓకే.
నాగల కాడ నుంచి మేము అందులో ఉండి ఇవాళ ఏదో మారామనుకో, మార్చడం కోసం కాదు, మళ్ళీ మాకు పాత కాంగ్రెస్ వచ్చిందంటే ఒక విధమైనటువంటి ఆనందం కలుగుతుంది. ఎందుచేతంటే బరువు పడిపోయింది, దాన్ని ఎదరు తీసుకొచ్చేవాడు ఎవడో లేడు. ఇవాళ తీసుకొచ్చారు కానీ చాలా సంతోషం.
హ్యాపీ.
దాని గురించి మేము ఆనందిస్తాం, ఎప్పుడు మేము అండగా ఉంటాం. మీరేమి సందేహించండి. పార్టీలో ఇవాళ కొత్త కొత్తగా 90 వస్తున్నాయి కాదు, పుట్టినప్పటి నుంచి కాంగ్రెస్లో పుట్టాం, కాంగ్రెస్లో పెరిగాం. ఇవాళ కూడా కాంగ్రెస్ అంటే 90 రకాలు మారిపోయిన గురించి ఏదో మనం మారిపోవచ్చు. మీరు మళ్ళీ పాత కాంగ్రెస్ తీసుకొచ్చారు కనుక చాలా సంతోషం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాకు.
మీ పేరేంటి తాత?
వెర్రి అండి, గుర్తు వెర్రి.
ఏ మండలం?
ఇది పోలవరం మండలం.
ఎలా ఉందంటారు కాంగ్రెస్ ఇక్కడ?
బాగుందండి, చాలా బాగుంది. ఇంకా పుంజుకున్నాం, పుంజుకుందండి. తెలంగాణ వచ్చిన కానీ పుంజుకుంది.
ఇక్కడ
వాతావరణం మాత్రం బాగుంది. ఎక్కడ మట్టుకు అక్కడ చెప్పుకుంటున్నారు, బయటికి కలపట్లేదు అన్నమాట చెప్పాను.
ఓకే ఓకే ఓకే.
అంతా బాగుంది. కాంగ్రెస్ చాలా బాగుంది. ఇది వరకలా కాదు, ఇప్పుడు చాలా గుంజుకుందండి, బాగా పైకి వస్తుంది.
పుంజుకుందండి బాబు. ఇప్పుడు.
పర్లేదు, అలా రావాలని కోరుకుంటున్నాం. ఐ పోలవరం నన్ను శ్రీనివాసరావు అండి.
పర్లేదండి. ఇది వరకు కాంగ్రెస్ లేదనుకున్నామండి, ఇప్పుడు బాగానే గుంజుకుంటుంది, బాగుంది. పొజిషన్ అంతా కూడా బాగుందండి, పర్లేదండి.
పేరు బొమ్మ సత్యబాబు, ఐ పోలవరం మండలం. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ జెండా ఎగురుతుందండి ఇక్కడ. బాగానే కాంగ్రెస్ జెండా ఎగురుతుందని ఆశిస్తున్నాను.
రాజశేఖర రెడ్డి గారి కూతురుగా కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ బాగుందంటారా?
బాగుంది, ఇంకా గుంజుకుంటుందండి. పైన కూడా కాంగ్రెస్ రావాలని అనుకుంటున్నాను స్టేట్లో.
మీ ఐపోలవరం మండలంలో కాంగ్రెస్ ఎలా ఉందంటారు?
బాగానే ఉంది, పర్లేదు.
ఎవరండి ప్రస్తుతం ఇక్కడ కాంగ్రెస్ మండలానికి అధ్యక్షులు?
సారథ్యంలో బాగుందండి, డెవలప్ చేస్తున్నారు, కష్టపడుతున్నాడు ఆయన కూడా. ఆయన వెనకాల అందరూ ఉన్నారు.
పోలవరం మండలంలో కాంగ్రెస్ మెజార్టీ వస్తుందంటారు?
వస్తుంది,
కాంగ్రెస్ మళ్ళీ పునర్వైభవం వస్తుందంటారు?
వస్తుంది, ఫ్యూచర్లో వస్తుంది.
పేరు ప్రభాకరరావు అండి. ఐపోలవరం మండలం, ఐపోలవరం ఉన్నది. ఈరోజు నేను మామూలుగా బాగా చిన్న కేటగిరీలో ఉన్న, అంటే ఒకప్పుడు రైతుని, ఇప్పుడు రైతు కూలీగా ఉన్నానండి. పరిపాలన అయితే మాత్రం నాకు అస్సలు నచ్చలేదు సార్. రైతు చాలా వెనకబడి ఉన్నాడండి. వాడికే లేనప్పుడు మా కూలోళ్ళకి మాకెక్కడ వస్తుంది సార్?
ఏ పార్టీ అయితే రైతులకి న్యాయం చేస్తుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు కాంగ్రెస్, హస్తం కాంగ్రెస్, ఇందిర కాంగ్రెస్ అయితే కరెక్ట్ న్యాయం చేస్తుంది సార్. కొంచెం కాస్త కొంత అనుభవం ఉందండి, అనుభవంతో చెప్పగలుగుతున్నాను సార్.
ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్కి హవా ఉందంటారా?
హాయ్ ఉంది సార్, ఉంది సార్.
ఈ మండలంలో
మండలంలోనూ మళ్ళీ ఈ విలేజ్లో కూడా ఉంది సార్. పెయ్యల వారికి మేము ఎప్పుడూ అండగా ఉంటాం సార్. ఉండాల్సిన రేంజ్లో ఆయన ఉన్నారు, మేము ఎప్పుడూ ఉంటామండి ఆయనకి.
ఇక్కడ మండల అధ్యక్షులు ఎవరండి?
మండలాధ్యక్షులు ఈరోజు మా ఆరు సార్ మాకు కావాలి సార్. ఈ ఉంటారో ఇక్కడ నుంచి గల్లీ నుండి ఢిల్లీ వరకు కూడా మా ఆరు సార్ మమ్మల్ని తీసుకెళ్ళగలరో ఆ నమ్మకం మాకుంది. అటు పెయ్యల వారు ఏమనవచ్చండి, అటు పాలిపోరు అవ్వచ్చు.
సార్, నా పేరు కాశీ సూరిబాబు అండి. ఈ పేర్లు చంటిబాబు గారు ఇంతకుముందు కాంగ్రెస్ అన్నది అస్తం గుస్తూ ఉన్నది ఇప్పుడు లేదండి. ఇంతకుముందు లేదండి. ఇప్పుడు మామూలుగా ఆయన పని కట్టుకునండి. ఆయన మండల స్థితిలో తీసుకొచ్చండి జనాలని. కాంగ్రెస్ అన్నది అస్తం గుస్తూ ఉన్నదని పేరుకి తీసుకొచ్చండి. ఆయన పేటలో నుంచి అంటే మొత్తం మండలం తిప్పుతాడు జిల్లా.
నా పేరు స్వామినాయుడు, మాది ఐపోలవరం మండలం, ఐపోలవరం గ్రామం. ఈ ఐపోలవరం గ్రామంలో ఈ కాంగ్రెస్ పార్టీని ఒక ఊపు తీసుకొచ్చిన పేర్లి చిట్టిబాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ రెండు పార్టీల మీద అలా అస్తం అన్నది లేకుండా ఉన్న రోజుల్లో ఈ గాలిని తీసుకొచ్చి పెను తుఫానుగా సృష్టించే రోజులుగా తీసుకెళ్తున్నాడని కావచ్చు సంతోషంగా ఉంది. ఈ తుఫాను ఎటు వెళ్తుందో తెలియదు, తుఫాను తుఫాన్లాగే తీసుకెళ్తాడు ఆయన. అసలు గాలి ఎండలో తుఫాను తీసుకొచ్చాడంటే చాలా రికార్డు. ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా గ్రామం తరపున ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఖచ్చితంగా కాంగ్రెస్కి ఈ మండలంలో
ఖచ్చితంగా ఈ మండలంలో మంచి వైభవం తీసుకొచ్చే నాయకుడు ఈ ఆరు స్వామి ఆధ్వర్యంలో చాలామంది నాయకులు కూడా తిరుగుతున్నారు. చాలా మాకు ఆనందంగా ఉంది. మేము ఏ పార్టీకి అయినా కానీ ఈ ఆరు స్వామి వెనకాల జనం.